అంబేద్కర్ విగ్రహావిష్కరణ మహోత్సవాలను పురస్కరించుకుని నెల్లూరు ఎన్జీవో భవన్లో జన్ భాగీదారీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నగర మేయ‌ర్ పొట్లూరి స్రవంతి, జాయింట్ కలెక్టర్ కూర్మనాథులు విచ్చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. పలువురు ఉద్యోగులు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారికి అతిథులు ప్రశంసా పత్రాలు అందజేసి అభినందించారు. అనంతరం అరుణమ్మ, స్రవంతి, కూర్మనాథులు మీడియాతో మాట్లాడారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు. అన్ని దానాల్లో కల్లా రక్తదానం చాలా గొప్పదన్నారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో D M H O M Penchalaiah, D R D A P D Sambasivareddy, పలువురు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు జన్ భాగీదారి సామాజిక సమతా సంకల్పంలో భాగంగా మూడో రోజు మనం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని పెట్టుకోవడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే ఈరోజు ఎన్జిఓ హోమ్ నెల్లూరు హెడ్ క్వార్టర్స్లోను అలాగే మొత్తం జిల్లా అంతటి కూడాను మనం ఇది ఈ క్యాంప్స్ అనేవి పెట్టుకుంటున్నాము. సో ముఖ్యంగా మనం ఏంటంటే ఈరోజు మనం ఎక్స్పెక్ట్ చేస్తుంది సుమారుగా ఒక ఆరు వందల నుండి ఏడు వందల మంది వచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొంటారని చెప్పేసి సో మేము ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుందండి. అన్ని దానాల్లో కల్లా మీ అందరికీ తెలుసు, సో ప్రాణానికి అత్యంత ముఖ్యమైనది అలాగే ప్రాణదానము, the blood donation అనేసి అంటే it is nothing but ఏంటంటే ప్రాణాన్ని దానం చేసినట్టు. సో ఈ ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీనికి సంబంధించి ఏంటంటే ఈరోజు మనం జిల్లా వ్యాప్తంగా దీనికి వైడ్ పబ్లిసిటీ ఇచ్చి ఎవరైతే రక్తదానానికి స్వచ్ఛందంగా ముందుకు వస్తారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ముందుకొచ్చి రక్తదానం శిబిరంలో అలాగే రక్తదాన కార్యక్రమంలో పాల్గొనమని చెప్పేసి సో ఒక పిలుపుని ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించి ఈరోజు చాలామంది ఈరోజు మనకి రక్తదానానికి అని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు అలాగే మన హానరబుల్ మేయర్ గారు ఇద్దరు కూడా అటెండ్ అవ్వడం జరిగిందండి. సో ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ రక్తదాన శిబిరంలో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడాను సో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అవన్నీ కూడాను ఆత్మకూరు అండ్ నెల్లూరు హెడ్ క్వార్టర్స్లోను అలాగే ప్రతి దగ్గర కూడా ఈ రక్తదాన శిబిరాలను నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ రక్తదాన శిబిరాల్లో పాల్గొని సో రక్తాన్ని దానం చేయాల్సిందిగా మీ అందరికీ కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో విజయవాడలో ఈ నెల పంతొమ్మిదవ తేదీన అంబేద్కర్ గారి స్మృతివనం సామాజిక న్యాయ శిల్పం ఆవిష్కరణకు పుర పురస్కరించుకొని జన్ భగీదారి కార్యక్రమంలో భాగంగా ఈరోజు రక్తదాన కార్యక్రమం నందు మీ అందరితో కలిసి పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. మీ మీ అందరి అభిమానాలు తెలుపుతూ.
మళ్ళీ మరొకసారి రక్తదానం ఇచ్చిన ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్తే.
విజయవాడలో మా ఆరాధ్య దైవమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పంతొమ్మిదో తేదీ మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించడానికి కాను దానికి సంఘీభావంగా గత మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ ఏవైతే ఆ మహనీయుడిని స్ఫూర్తితోటి అదేవిధంగా వారిని తలపించుకునే విధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్జీ హోంలో రక్తదాన శిబిరాన్ని కూడా ఒక భాగమని కూడా తెలియజేస్తూ ఈరోజు ఎంతోమంది వచ్చి రక్తం దానం చేయడం జరుగుతుంది. రక్తం దానం చేస్తే ఒక ప్రాణాన్ని నిలబెట్టే అంత ప్రాధాన్యత ఉంటుందని నమ్మవచ్చు. ఈరోజు రక్తం దానం చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే అంటరాని వర్గాల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడలో నలుమూల నుంచి చూసినా కూడా ఆయన రూపాన్ని మన మనసులో తలిపించే విధంగా ఈరోజు మనందరికి కూడా ఆయన విగ్రహాన్ని నిలబెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి యావత్ తెలుగు రాష్ట్రాల అందరి అన్నిటి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ ఆ మహనీయుడి స్ఫూర్తితోటి ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.